నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నామమ్మా.
చక్కటి సమయంలో హైదరాబాద్కి మీరు రావడం జరిగింది.
అవును. రావడం అవును.
ఆషాఢ మాసంలో ఉన్నాము. ఆషాఢ మాసంలో చాలా, ఆషాఢ మాసం అంటేనే చాలా అద్భుతమైనటువంటి మాసం.
అవును.
అటు వారాహి నవరాత్రులు అనుకోవచ్చు. అసలు వచ్చేటటువంటి తిథులన్నీ చాలా చాలా వైశిష్ట్యం కలిగినటువంటి తిథులు.
కలిగినటువంటి.
మరి ఇదే ఆషాఢ మాసంలో దక్షిణాయనం కూడా ప్రారంభం కాబోతోంది.
అవును.
ఇక దక్షిణం వైపు ఆయన పయనిస్తూ ఉంటారు కాబట్టి సూర్యనారాయణ మూర్తి ఈ ఆరు నెలలు కూడా మనం ఎలాంటి విధి విధానాల్ని పాటించాలి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏమిటి దక్షిణాయనం, ఏమిటి ఉత్తరాయణం అనేది తెలుసుకోవాలి. అటు పండగలు, ముహూర్తాలు ఇంకా మొదలు కాబోతున్నాయి.
అవును.
ఇంకా పండగలు, ముహూర్తాలు, మంచి మంచి అద్భుతమైనటువంటి మాసాలు ఇవన్నీ కూడా వస్తాయి.
అవును. అవునండి.
కాబట్టి ఏమిటి దక్షిణాయనానికి ఉన్నటువంటి ఆ మహిమ, ఎట్లా వినియోగించుకోవాలి ఈ సమయాన్ని?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇదేంటంటే ఇప్పుడున్న తరంలో, ఇప్పుడున్న జనరేషన్‌కి నేను అప్పుడప్పుడు ఈ హస్త సాముద్రికం చెప్పేటప్పుడు చెప్తుంటా. పూర్వం చెప్పేవి పాజిటివ్, ఇప్పుడు నెగెటివ్‌గా, ఇప్పుడు నెగెటివ్ చెప్పే పూర్వం పాజిటివ్‌గా చెప్పాలంటంటే, పూర్వం ఏదన్నా అక్రమార్జనతో పైకొస్తాడు అంటే వీడి జాతకం బాలేదండి, వాడు ధార్మికమైన సంపత్తితో కాకుండా అధార్మికంగా డెవలప్ అవుతాడు, కొంచెం జాగ్రత్త అని నెగెటివ్‌గా చెప్పేవాళ్ళు కొన్ని వందల సంవత్సరాల కిందట. ఇప్పుడు ఏంటంటే చక్కగా మీ వాడు జీతం కంటే గీతం ఎక్కువ వచ్చే ఉద్యోగం చేస్తాడు, బ్రహ్మాండంగా సంపాదిస్తాడు, పై ఆదాయం బాగుండే డిపార్ట్మెంట్లో చేరతాడని దాన్ని పాజిటివ్‌గా చెప్తున్నాం.
రైట్.
పూర్వం దేశ బహిష్కారం అంటే ఏంటంటే ఇక్కడ ఉన్న చోట రాణించరండి, దేశాల పట్టుకుని వెళ్ళిపోతాడు మీ వాడని అది చాలా నెగిటివ్గా చెప్పేవాడు పూర్వకాలంలో. ఇప్పుడు మీ వాడు ఫారిన్ వెళ్తాడంటే దర్జాగా ఫారిన్ వెళ్ళి సంపాదిస్తాడని చెప్పి. అంటే ఏంటంటే ఒక తరం మారుతున్న కొద్దీ ఏంటంటే మనకి నీడ్స్ వేరే ఉంటాయి, ఆ తరానికి ఉపయోగపడే లక్షణాలు వేరే ఉంటాయి.
యా యా
ఈ ఉత్తరాయణ దక్షిణానికి వచ్చేది ఏంటంటే పూర్వకాలంలో ఉత్తరాయణం జపధ్యానాలకి, హోమాలకి, మన ధార్మికమైన అంటే ఏంటంటే పారమార్థికానికి చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి దాన్ని చాలా గొప్పగా చెప్పి దక్షిణాయనం అంతా ఆయన యోగనిద్రలోకి వెళ్ళిపోతారు కాబట్టి దాన్ని పాజిటివ్గా చెప్పేవాళ్ళు ఉత్తరాయణాన్ని.
అవును.
కానీ ఇప్పుడున్న తరంలో ఏంటంటే మాకు ముక్కు మూసుకుని జపం చేయాలని పని లేదు, ఈ శరీరాన్ని పెళ్ళ పిల్లలు అన్నీ వదిలేసేయాలని పని లేదు, మాకు నాకు ఉపయోగపడేదేంటి అంటే
ఇది చేస్తే నాకు ఏమిటి లభిస్తుంది,
క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధార్థం అనే సంకల్పంతోనే వస్తున్నాను తప్పితే లోక కళ్యాణార్థం అని ఇప్పుడు ఎవరు చేయటంలా.
సో లౌకికానికి పూర్తిగా పనికొచ్చేది దక్షిణాయనం.
<laughs> అబ్బా,
మీకు కావలసినటువంటి ఇష్టికి కావలసిన కోరికలన్నీ తీరటానికి పనికొచ్చేవి దక్షిణాయనం.
దక్షిణాయనంలో, ఉత్తరాయణంలో కాదు.
సో సో
అందుకే ముహూర్తాలు కూడా ఉండవు కదండి పెద్దగా, మాఘమాసం తర్వాత ఉండవు పెద్దగా.
ఉండవు. అందుకని ఏంటంటే ఇప్పుడు ఐహికానికి కావాల్సినవన్నీ ఇప్పుడు లభిస్తాయి కాబట్టి ఇప్పుడు తరంలో ఏం చెప్పాలంటే దక్షిణాయనం వచ్చిందంటే మీరు అదృష్టవంతుడికి కావాల్సిన పనులన్నీ ఇప్పుడు ఇష్టికి కావాల్సినవన్నీ చేసుకోవడానికి ఉపయోగపడే టైం ఇది. అది దీంట్లో ఏంటంటే ఈ లౌకికం అనేది ఇహలోకానికి వస్తుంది, పారమార్థికం అనేది పైలోకాలకు వస్తుంది. మధ్యలో ఈ దేవలోకాలు పితృలోకాలు ఉంటాయి. ఈ పితృదేవతలకి సంబంధించింది కూడా భాద్రపద బహుళ పక్షం అంతా కూడా పాడ్యమి నుంచి మనకి అమావాస్య దాకా వస్తుంది. అంటే ఏంటంటే ఈ పితృపక్షాలు మొత్తం పదిహేను రోజులు కూడా ఇప్పుడు మా మా నాన్నగారు నవమి రోజు వెళ్ళిపోయారనుకోండి, లేకపోతే మా అమ్మగారు చతుర్దశి వెళ్ళిపోయారనుకోండి, ఏ మాసంలో చతుర్దశి రోజు మా అమ్మగారు వెళ్ళిపోయినా, ఏ మాసంలో నవమి రోజు మా నాన్నగారు వెళ్ళిపోయినా, ఈ పదిహేను రోజుల్లో ఆ పక్షంలో ఆ తిథి రోజు మనం
ఏ మాసంలో అయినా నవమి తర్పణాలు ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఇవ్వటం అనేది ఆనవాయితీ.
అంటే ఏమిటి, సంవత్సరంలో మనం మనం మామూలుగా తద్దినాలు పెట్టినప్పటికీ ఇది కూడా చేయాల్సి ఉంటుంది.
చేసేది చేస్తూ అది ఈ సంవత్సరం కూడా ఏంటంటే క్యాలిక్యులేషన్లో ఏమవుతుందంటే ఇప్పుడు మీరు అమెరికా వెళ్ళారనుకోండి, అక్కడ టైంకి ఇక్కడ టైంకి ఎలా డిఫరెన్స్ ఉంటుందో, ఈ లార్జ్ స్కేల్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక పెద్ద చార్ట్ మీద చిన్న చక్రం, పెద్ద చక్రం, ఇంకా పెద్ద చక్రం గీశారనుకోండి, ఈ భగవంతుడి దగ్గర ఈ చిన్న మూలిక అంటే అంటే ఒక సెంటీమీటర్ జరిగేసరికి ఈ పెద్ద చక్రంలో విశ్వంలో ఏంటంటే ఒక దాదాపు ఐదారు అంగుళాలు జరుగుతుంది. అలా ఏంటంటే ఇక్కడ సంవత్సరం జరిగింది వాళ్ళకి ఒక రోజు అవుతుంది.
ఒక్కరోజే. అవును,
ఇది ఇది క్యాలిక్యులేషన్ మెథడ్. అందుకని ఏంటంటే సంవత్సరానికి ఒక్క రోజు పెడతాం పితృతర్పణం అంటుంటారు, కాదు, వాళ్ళకి రోజు పెడతాం.
ప్రతిరోజు పెడుతున్నట్టే. అవును అవును,
పితృలోకంలో టైంకి కంపేర్ చేస్తే ఏంటంటే ఇక్కడ మనం సంవత్సరానికి ఒక రోజు పెట్టేది అక్కడ రోజు పెట్టినట్టు అవుతుంది.
Right right.
ఇది ప్రధానంగా.
<laughs>
అందుకని ఏంటంటే ఇందులో పండగలన్నీ కూడా ఇప్పుడే వస్తాయి. అంటే ఏంటంటే మనకి జనరల్గా ఏం చెప్తారంటే మీకు ఉదయం సంధ్య సాయంత్రం సంధ్య అని ఉందనుకోండి, ఈ సంధ్య వేళ ఏంటంటే చెడు ఆలోచనలు వచ్చేటువంటి చెడు భావాలు వైపు పోకుండా మనిషిని కంట్రోల్ చేయటం ఏంటంటే అనుష్ఠానం అనేది అప్పుడు చేసుకోమని చెప్తారు. అంటే దేవతలు ఆరాధించమని. అలాగే దక్షిణాయనంలో ఏంటంటే మీకు పండగలన్నీ కూడా ప్రాశస్తమైనవన్నీ కూడా వరుసగా పెట్టుకొస్తాం అనమాట.
సో దక్షిణాయనం ఒక ప్రదోష సమయం, <laughs> చక్కగా వినియోగించుకోవాలి.
ప్రదోష సమయం అది చక్కగా చక్కగా ఉపయోగించుకోవాలన్నమాట దాన్ని.
రైట్ రైట్.
ఎంత ప్రశస్తమైంది కాబట్టి దాన్ని ఉపయోగించాలి. అదే కర్కాటక సంక్రమణం నుంచి వస్తుంది. కర్కాటక మన సంక్రాంతి అంటాం దాన్ని. మకర సంక్రాంతికి వచ్చేసరికి ఉత్తరాయణం వస్తుంది.
స్టార్ట్ అయిపోయింది.
అది ధార్మికమైన దానికి పైలోకాలకి సంబంధించింది, జపధ్యానాలకి అది శ్రేష్టమైనది.
రైట్.
లౌకికమైనటువంటి మన కోరికలన్నీ తీరడానికి కావాల్సినటువంటి ఇష్టి అంటే మనకి చేసుకునేవన్నీ కూడా ఇప్పుడు చేసుకోవాలి.
అద్భుతం అండి. అసలు స సనాతన ధర్మంలో ఈ పెట్టిన విధి విధానాలన్నింటినీ చూసుకుంటే ఎంత అర్థం ఉంటుందో లోపల మనం నిజంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తే బోల్డ్ ఎంత అర్థం ఉంటుంది.
చేసుకుని ఉంటుంది.
ఈ పండగ చేసుకోవాలా, ఈ పండగ ఎందుకు చెయ్యాలి, పర్యావరణాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని మనం మన పండగల్ని ఖచ్చితంగా చేసుకోవాలి.
అవును.
దక్షిణాయనంలో ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి వివరణ కూడా అదే అర్థం, ఖచ్చితంగా అదే అర్థం చేయిస్తోంది.
వస్తుంది.
డెఫినెట్ గా ఈ పండగలు చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఐహిక సుఖాల్ని మనం పొందాలి అంటే మనం చేసుకోవాల్సిందే.
కావాల్సినవన్నీ దొరుకుతాయి ఈ దక్షిణాయనంలో కురుస్తుంది.
రైట్ రైట్.
అది.
అటు శ్రావణ మాసం లక్ష్మీదేవితో మొదలుకొని వినాయకుడు, మళ్ళీ అమ్మవారు, కార్తీక మాసం బా మాటల్లో చెప్పలేము ఆ మాసం గురించి అయితే.
లక్ష్మీదేవికి వస్తుంది. అవును. అవును. అమ్మవారు. అవును. <chuckles> అది.
రైట్. సో ఖచ్చితంగా ఈ మాసాలన్నింటినీ వినియోగించుకున్న ఆరు నెలలు అంటే ఇది ఒక మనం డిపాజిట్ చేసుకుంటున్నాం ఈ ఆరు నెలల్లో అనుకోవచ్చా?
అంతే. యుటిలైజ్ చేసుకుంటున్నాం. అది మనకి ఉత్తరాయణం
తర్వాత ఉత్తరాయణంలో యూటిలైజ్ చేసుకుంటాం,
అహా! ఉత్తరాయణంలో ఏంటంటే ధార్మికంగా చేసుకుని ఆ!
విత్డ్రా చేసుకుంటాం.
విత్‌డ్రా చేసుకుంటున్నాం.
ఇప్పుడు డిపాజిట్ చేసి అప్పుడు విత్డ్రా చేసుకుంటాం ఖచ్చితంగా.
ఆ! విత్‌డ్రా చేసుకుంటున్నాం అది.
అయితే పండగలు చేసుకోవడం అనేది అందరికీ తెలిసిందే, చక్కగా చేసుకుంటారు.
హ్మ్.
కానీ దైవారాధన విషయంలో ఖచ్చితంగా నిత్యం ఈ ఆరు నెలలు చేయాల్సినటువంటి ఆరాధన విషయం ఒకసారి చెప్పండి, ఏం చేయమంటారు?
ఈ ఆరు నెలలు కూడా ఏంటంటే నిత్యము ఈ నిత్యానుష్ఠానం అది కంపల్సరీ. ఎందుకంటే మీకు గట్టిగా మాట్లాడితే ఏంటంటే ఏదో అంటారు చెప్తారు చూసారా? ఫిజికల్‌గా బాబాగారు మన దగ్గర ఉన్నారనుకోండి. మనకి భౌతికంగా ఆ స సమాధి మందిరము అంతవరకే అంతవరకు లెండి తోట అలా ఫిజికల్‌గా చూస్తాం మనం. ఆయన యోగ సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రపంచంలో ఎక్కడ ఏ మూలనున్నా సరే ఆయన ప్రక్కనే ఉంటారు. అలాగేంటంటే ఫిజికల్‌గా స్వామివారిని మెలుకువతో ఉన్నప్పుడు అక్కడ పరివారము, దేవతాగణాలు వాళ్ళతో లిమిటెడ్‌గా అనిపిస్తుంది మనకి. కానీ యోగనిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే నిరంతరము కూడా మనందరితో కూడా సమ్మిళితమైపోయి వ్యాప్తి ఎక్కువవుతుంది.
ఇంకా జాగ్రత్తగా మనల్ని పరిశీలిస్తారు అనుకోవచ్చా?
సరి ఆ! పరిశీలిస్తారనుకోవడానికి ప్రధాన కారణం అనమాట. అంటే ఫిజికల్ బాడీకి, ప్లాస్మా బాడీకి ఆ ఆ తేడా వస్తుందనమాట.
యా.
అదేంటంటే వాళ్ళు ఆ యోగ నిద్రలో ఉన్నారు అంటే ఏంటంటే ప్రపంచానికి సంబంధించి అందుకనే ఏంటంటే మీరు భాగవతంలో కూడా చూసినప్పుడు కృష్ణుడు ఆ యోగ నిద్రలో పడుకున్నప్పుడు ఇటు పక్క ఆయనొచ్చి ఏదో కోరిక కోరడానికి వచ్చి ఆ!
దుర్యోధనుడును అర్జునుడు మహాభారతంలో.
దుర్యోధనుడు తల వైపు కూర్చొని నిన్ను కాళ్ళ అప్పుడు డిస్టర్బ్ చేయరు. మామూలు నిద్రపోయేవాడిది బావాలే అని లేపుతారు.
అవును.
అంటే ఈ ప్రపంచానికి సంబంధించిందే ఇది విధి విధానం చేస్తున్నప్పుడు ఆయన ప్రపంచానికి సంబంధించిన వ్యక్తి అయినప్పుడు ఆయన యోగనిద్రలో ఉన్నప్పుడు దాన్ని అది చాలా దోషం అవుతుంది. మామూలు మనిషి పడుకుంటే బావాలేమన్న దానికిను ఆ యోగనిద్రలో యోగనిద్ర అంటే అదనమాట.
డిస్టర్బ్.
యోగనిద్ర మీన్స్ ఏంటంటే మనకందరికీ కావలసినవన్నీ కూడా సమకూర్చడం కోసం ప్రపంచాన్ని ఈ ప్రకృతి ఈయనేమో పరమాత్మ కదా! ఈ ప్రకృతికి సపోర్ట్ చేస్తూ దానికి కావాల్సిన నీడ్స్ అన్నీ చూసేటువంటిది అంటారు. అంటే ఏంటంటే మన ఆఫీసర్ గారు మనతో ఉన్నప్పుడు మనం కొంచెం ఫ్రీగా మాట్లాడచ్చు, కానీ ఆయన శ్రీమతి గారితో ఏకాంతంలో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదని ఎలా అంటారో, ప్రకృతిని పరిశీలిస్తూ ప్రకృతికి సపోర్టింగ్గా ఉండి ఈయన యోగమాయలో ఉంటారు.
రైట్ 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 అద్భుతం అండి. ఖచ్చితంగా నిత్య ఆరాధన ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్తున్నారు.
ఖచ్చితంగా
చేసుకుని డెఫినెట్ గా ఈ దక్షిణాయన పుణ్యకాలం ఖచ్చితంగా ఇది కూడా పుణ్యకాలమే కాబట్టి పుణ్యకాలాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. తెలుసు. చాలా అద్భుతంగా వివరించినందుకు కృతజ్ఞతలండి. నమస్కారం.
చాలా సంతోషం.